అనంతాళ్వారుతో తిరుమలవాసుని అద్భుత మహిమలు. అనంతాళ్వారుతో తిరుమలవాసుని అద్భుత మహిమలు. తిరుమలలో శ్రీ వెంకటనాథుని సేవించే శ్రీ రామానుజ ముని ప్రియశిష్యుడైన అనంతాళ్వారులు శ్రీ రామానుజుల కంటే ముప్పై ఆరు సంవత్సరాల చిన్నవాడు. ఈయన కావేరీ తీరంలో కేశవాచార్యులనే పేరుగల భారద్వాజ గోత్రీకుడైన భాగవతోత్తముడికి కలియుగం నాలుగు వేల నూట యాభై నాలుగు సంవత్సరమైన విజయనామ సంవత్సరం మేషమాసం చిత్తా నక్షత్రంలో అనగా చైత్ర శుద్ధ పూర్ణిమ నాడు జన్మించాడు. రామానుజమునికి శిష్యుడైన అనంతార్యుడు యజ్ఞమూర్తి వద్ద పంచ సంస్కార దీక్షను పొందిన శిష్యుడుగా ఆచార్య సేవ చేస్తూ ఉండేవాడు. ఒకనాడు అనంతాళ్వారు రామానుజుల వద్ద నమ్మాళ్వారుల తిరువాయుముడి తిరువాయుముడి ద్రవిడ వేదము పాఠంగా ప్రవచనం చేస్తుండగా శిష్యులందరినీ సంబోధించి నమ్మాళ్వారుల చేత మన తండ్రికి తండ్రి తండ్రి మొదటి తండ్రి అయిన వాడును, దేవేంద్రుడి చేత చల్లబడుతున్న దివ్య పరిమళ పుష్పములకు నివాస స్థానమైన వెంకటాచలంలోని శ్రీ వెంకటేశ్వర ప్రభువు అనంత కళ్యాణ గుణములతో ప్రకాశించే దివ్య సుందరమూర్తి అన్న అర్థము కలిగిన సూక్తమును వివరించి ఈ రెండవ గాథలో భగవత్ సమాధా సమారాధనకై పుష్పసేవను సమర్పించుట వల్ల శాశ్వత శ్రీకుం శ్రీ వైకుంఠ స్థానం లభించుతుందన్న నమ్మాళ్వార్ల వాక్యాన్ని వివరించి శ్రీ వెంకటేశ్వర ప్రభువుకు అత్యంత ప్రియమైన పుష్పాలంకార కైంకర్యము చేసేవారు మీలో ఎవరైనా ఈ గోష్ఠిలో ఉన్నారా అని తన ప్రవచనం శ్రద్ధగా వింటున్న శిష్యుల్ని అడిగారు. శ్రీరామానుజముని ఇలా ప్రశ్నించగానే ఆ శ్రీ వైష్ణవ ఆచార్యులు తిరుమల కొండపై దట్టమైన మహారణ్యం ఉన్నందున అక్కడ తీవ్రమైన చలి, విపరీతమైన వర్షపాతములకు భయపడిన వారై ఎవరూ మాట్లాడక మౌనం వహించారు. దానికి సిగ్గుపడిన అనంతార్యుడు దానికి సిగ్గుపడిన అనంతార్యుడు తనలోనే, హోహో, భగవంతుడు సేవకుడు ఇలా కేవలం చలికి వణకవలసిందే, ఓహో, భగవంతుడు సేవకుడు ఇలా కేవలం చలికా వణకవలసింది, నిజంగా భయపడవలసినది తన మోక్షహాని అయిన ఆచార్యుని ఆజ్ఞను అనుసరించకపోవటమే కదా నిజమైన ఆధ్యాత్మిక ప్రమాదము. దీనివలన భయం ఉండవలయును కానీ చలి వలన కానే కాదు. ఇది శిష్య లక్షణం కాదు. ఆచార్యుల ఆజ్ఞను పరిపాలించుటయే నా ధర్మము అని ఆలోచించుకొని సభలో వెంటనే లేచి నుంచుని శ్రీరామానుజ మునికి పాద నమస్కారం చేసి, పరమాత్మ పరమాత్మ స్వరూపులకు ఆచార్య పురుష, ఇదిగో నేను సేవకై శ్రీ వెంకటాచల పర్వతం వెళ్ళి అక్కడ స్వామివారికి పుష్ప కైంకర్యం చేయడానికి సిద్ధముగా ఉన్నాను, నన్ను ఆజ్ఞాపించండి అని ప్రార్థించారు. ఇలా సాష్టాంగ నమస్కార పూర్వకంగా పనికై తనను తనను ప్రార్థించిన అనంతాళ్వారును చూసి శ్రీరామానుజముని చాలా సంతోషించి, ఓ అనంతాచార్య, ఈ గోష్ఠిలో నిజమైన మగధీరుడు నీవే కదా. ఆచార్యుని ఆజ్ఞ ఆచరించగా ఆచరించలేకపోవుట కన్నా శ్రీ వైష్ణవునకు హెచ్చు ఆపద దోషము ఏముంటుంది అని భావించి ఆచార్యాజ్ఞ పాటించుటకు సిద్ధపడితివి కదా, నీకే నిజముగా ఆచార్య పురుషుడు అన్న పదము తగినది అని తమ పీఠము నుండి లేచి తటాలను కౌగులించుకొని అనంతాచార్యునికి శేష వస్త్రములతో పాటు తలకు పరి వట్టము పట్టుబట్టలైన పీతాంబరములు అనుగ్రహించి తన శ్రీపాద తీర్థము మంత్రాక్షతలు ప్రసాదంగానిచ్చి తిరుమలకు ప్రయాణం పంపించెను. ఇలాగా యువకుడైన అనంతార్యుడు కొత్తగా వివాహమైన నవయో నవయవ్వనవతి అయిన భార్యతో సహా బయలుదేరి శ్రీ వెంకటాచల పర్వతం చేరుకున్నాడు. అక్కడ స్వామివారికి ఆత్మసమర్పణగా పాద నమస్కారం చేసి తన ఆచార్య ఆజ్ఞతో తాను చేయదలిచిన భగవంతుడికి కైంకర్య రూపమైన నిస్వార్థ సేవను ప్రారంభించారు. శ్రీవారికి పుష్పసేవ నిత్యము జరగాలంటే అప్పుడు తిరుమల కొండపై చిట్టడివిని నరికి అందమైన ఒక పూల తోటను పెంచాలి. ఈ పూల తోట నందనవనంలాగా నిత్యము రంగురంగుల పరిమళ పుష్పాలు అందించాలంటే దానికి మంచినీటి వసతినిచ్చే చెరువు ముందుగా త్రవ్వాలి అని ఆలోచించి ఒక శుభదినమున గడ్డపారను మట్టి తట్టలను తీసుకొని భార్యతో సహా తిరుమల కొండపై చెరువు త్రవ్వడం ఆరంభించాడు. ఒక పక్క గడ్డపారతో మట్టి తవ్వి అనంతార్యుడు తట్టల్లోకెత్తి భార్య తలపైకి అందించేవాడు. నెలలు నిండిన గర్భవతి అయినా అనంతార్యుడి భార్య సంతోషంగా ఆ మట్టి తట్ట మోసుకు వెళ్ళేది. చెరువు కట్టపైకి ఎక్కి అవతల వైపునకు మట్టిని పారపోసి తిరిగి ఖాళీ తట్టను తెచ్చి అందివ్వగా అనంతార్యుడు ఇంకొక తట్ట మట్టి నింపి సిద్ధంగా ఉండి ఈమెకు తలకెత్తేవాడు. ఆ వేసవికాలపు మండుటెండలో నిండు చూలాలైన అనంతాచార్యుల భార్య శ్రమతో మిక్కిలి డస్సి అస ఆయాసపడుతూ అలా మట్టి తట్టలు మోయలేక మోస్తున్నది. అనంతార్యులు మాత్రం త్వర త్వరగా మట్టి తట్టలు నింపి ఆమెను పనిలో తొందర పెట్టసాగాడు. త్వరగా చెరువు నిర్మాణం కావాలనే ఆతృత కొద్దీ త్వరగా చెరువు నిర్మాణం కావాలనే ఆతృత కొద్దీ ఇంతలో ఎక్కడి నుండో ఒక నల్లని గొల్లవాని రూపం గల ఒక బ్రహ్మచారి వచ్చి ఆమె తట్ట బరువుని అందుకొని తట్టలు మోసి ఆమెకు సాయం చేయడం ప్రారంభించాడు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా తన భార్య మట్టి తట్టలను ఇంకా త్వర త్వరగా పోసిరావడం చూసి ఆశ్చర్యపడ్డ అనంతార్యుడు ఆమెను ప్రశ్నించగా ఆమె ఎవరో ఒక బ్రహ్మచారి నల్లవాడు నా తలపై నుంచి తట్టను అందుకుని సాయం చేస్తున్నాడు అని చెప్పగా అనంతార్యులకు ఎవరో వీడు, నేను చేసే నిస్వార్థ సేవలో నాకు పుణ్యం దక్కకుండా ఇలాగ తలదూర్చడం తగదు అని పట్టి పట్టరాని కోపంతో గడ్డపార తీసుకొని ఆ బ్రహ్మచారి వెంటపడ్డాడు. భయంతో చెట్టెక్కిన ఆ యువకుడు తనను కొట్టవద్దని బతిమాలుతుంటే దిగిరా నీ పని పడతాను అంటూ అనంతార్యుడు బెదిరించసాగాడు. చెట్టుపైకి చిటారు కొమ్మనెక్కిన అతను అందుకోలేని అనంతార్యుడు మాయ చేసి దిగిరా నిన్నేమీ చేయను అని చెప్పగా అతడు చెట్టు దిగుతూ ఉంటే పట్టుకోవడానికి ప్రయత్నించగా అతడు పట్టు తప్పించుకుని మెరుపులా పారిపోసాగాడు. ఆరిపిడుగా ఇదిగో నీ పని పట్టెదా అంటూ అనంతార్యుడు వెంటబడ్డాడు. తప్పించుకునే భయంతో పరిగెత్తిపోతున్న ఆ బాలకుని అందుకొనలేక అనంతార్యుడు గడ్డపారను విసిరేశాడు. గడ్డపార తగిలి గడ్డము నుండి రక్తం కారుతూ ఉంటే పరుగెత్తిపోయి ఆలయంలోకి దూరాడు. ఆ పిల్లవాడిని వెంట తరుముకుంటూ వెళ్ళిన అనంతాల వారులకు గర్భాలయంలో చూస్తే ఎవరూ కనిపించలేదు. ఆశ్చర్యం, ఎక్కడ దాక్కున్నాడా ఈ పిల్లవాడు అంటూ పరిశీలన పరిశీలించి చూడగా స్వామివారి మూల విగ్రహం గడ్డం నుంచి రక్తం దారగా కారటం గమనించి అనంతార్యుడు మిక్కిలి దుఃఖపడి, అయ్యో స్వామి, అయ్యో స్వామి, సాయం చేయాలని వచ్చిన స్వామి వారినా నేను ఎంత దెబ్బ కొట్టాను అని బాధపడి వెంటనే గాయమునకు గుప్పెడు పచ్చకర్పూరం పొడి అద్ది రక్తం కట్టేలా కర్పూరం పట్టు వేశాడు. దుఃఖపడుతున్న అనంతార్యుడిని ప్రేమతో బుజ్జగిస్తూ భగవంతుడైన శ్రీనివాసుడు, ఓ అనంతార్యుడా, నీ భక్తికి గుర్తుగా ఈ గాయాన్ని నేను శాశ్వతంగా నా గడ్డంపై అందరికీ కనపడేలాగా నీ శ్రీవత్స చిహ్నం వలె అలంకారంగా ధరిస్తాను. నీవు నన్ను కొట్టిన గడ్డిపారను కూడా నాకు ఆభరణములతో పాటుగా భక్తులందరికీ కనపడేలాగా ఆలయ గోపురంపై ఉంచెదను అని చెప్పి ప్రేమతో శ్రీనివాస భగవానుడు తన మెడలోని మాలను జారిపడినట్టుగా అనుగ్రహించాడు. తట్టుకొనలేని భక్తితో దుఃఖపడుతున్న అనంతార్యునకు స్వామి తీర్థప్రసాదములిచ్చి sri venkateswara swamy వారు తన పట్టు వస్త్రాన్ని శేషవస్త్రంగా బహూకరించి ఆదరించాడు. అనంతార్యుడు తిరుమలలో చేసిన అపార సేవలలో ఇది స్వామివారు అతనికి కలిగించిన మొదటి దివ్యానుభవం.